నమస్తే. జీవితంలో జరిగినటువంటి అనుభవాలు మీకు చెప్తున్నాను, మీరు వినండి, మీరు తెలుసుకోండి. ఈ సత్యాల అబద్ధాల నిజాలా అని మీరు తెలుసుకోండి ఒకసారి. ఎందుచేత అంటే నేను యూట్యూబ్ మీద బిజినెస్ చేయాలని నాకు లేదు, నా వ్యాపారాలు నాకున్నాయి, నాకు వేరే వేరే బిజినెస్ ఉన్నాయి. కానీ నా జీవితంలో జరిగినటువంటి స్టోరీలు అంటే నిజ నిజ జీవితంలో జరిగినటువంటి స్టోరీలు మీకు చెప్తాం జరుగుతుంది ఇప్పుడు. అలాగే నా దగ్గరికి పూర్వం రెండు వేల పదమూడో సంవత్సరం నవంబర్ నెలలో ఒకళ్ళు ఒక క్లయింట్స్ వచ్చారు. క్లయింట్స్తో పాటు హీలర్స్ కూడా వచ్చారు. అంటే ఆ స్టోరీ రియల్గా నా కళ్ళెదురుగుండా జరిగిన స్టోరీ మీకు చెప్తాం జరుగుతుంది ఇప్పుడు. అప్పుడు సుమారుగా వాళ్ళు ఒక ఏడు ఎనిమిది మందిగురు మా ఆఫీస్కి వచ్చారు. అపాయింట్మెంట్ అడిగితే ఆ రోజున బిజీగా ఉండి ఒంటి గంటకో రెండింటికో వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చినట్టున్నారు మా వాళ్ళు, మా ఆఫీస్ స్టాఫ్. అప్పుడు టీవీ అన్ని ఛానల్లోనే వచ్చేవాడిని. అయితే వచ్చిన తర్వాత ఫోటో తెచ్చి, మీకు ఈ గతంలో ఎపిసోడ్ కూడా చెప్పి ఉన్నాను ఇది. వచ్చిన తర్వాత ఫోటో చూసి ఈ అమ్మాయి బతికిందా చనిపోయిందా అని వాళ్ళ ఫాదరు మమ్మీ అడిగారు. వెనకాల హీలర్స్ కూర్చున్నారు, ప్రాణిక్ హీలర్స్. ఈ అమ్మాయిని చూసిన తర్వాత నేను దాన్ని చూస్తే అక్కడ పాజిటివ్ వస్తుంది, పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ వస్తుంది. ఏంటి ఇలాగ వస్తుంది అంటే, ఏమంటే నేను చెప్తాను నిజమా అబద్ధమో తెలియదు, ఈ అమ్మాయి ఆయుష్ అయితే ఎనభై ఏళ్ళు దాకా బతికి ఉండాలి, కానీ ఈ అమ్మాయి చనిపోయి ఉంటుందని నా అభిప్రాయం అండి అని చెప్పా. చెప్తే ఎలా చెప్తున్నారని కొబ్బరికాయ తెప్పించా మా ఆఫీస్ పెద్దలు. కొబ్బరికాయ తెప్పించి ఇలా కొబ్బరికాయ కాసేపు నిలబడుతుంది, కాసేపు పడుకుంటుంది, కాసేపు నిలబడుతుంది, కాసేపు పడుకుంటుంది. మీరు ఏం చేస్తారని వెనకాల మేము ప్రాణిక్ హీలరం అండి అని చెప్పారు. నా దగ్గరికి ఎందుకు వచ్చారని అడిగారు. మీ ఎనర్జీ చూసి మీ దగ్గరికి వచ్చామండి, టీవీలో అందరూ చెప్తున్నారు, అందరూ చెప్పేది ఒక ఎత్తు, మీరు చెప్పేది ఒక ఎత్తు, మీ ఎనర్జీ అందరిది కొలిసి మీ దగ్గరికి వచ్చామండి అని చెప్పారు. మంచిది, ఈ అమ్మాయి చనిపోయింది అని చెప్పా. సూసైడ్ చేసుకుని ఉండాలి నా లెక్క ప్రకారం అని చెప్పారు. ఎలా చెప్పారని అడుగుతారు. ఇదేంటండి ఎలా చెప్తే ఏంటి, చనిపోయింది, సూసైడ్ చేసుకుంది, ఎవరి వలన సూసైడ్ చేసుకుంది అంతవరకే తెలుసు నాకు. ఎలా చనిపోయింది నేనేం చూడలేదు కదండి ఈ అమ్మాయిని అన్నాను. సరే ఆవిడ ఏడుస్తుంది వాళ్ళమ్మ, అమ్మ ఎందుకమ్మ ఏడుస్తావు ఏడకు అన్నాను. అప్పుడు ఈ శ్రీనివాసరావు గారు అతను ఏమన్నారంటే, ప్రసాద్ గారు ఈ అమ్మాయికి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చి ఒక మూడు నెలల నుంచి, మూడు నెలలు నాలుగు నెలలు చెప్పిన సరిగ్గా గుర్తులేదు, ఇచ్చి మేము ఎనర్జీ నెగిటివ్లోకి వెళ్లకుండా కాపాడుతూ ఉన్నామండి అని చెప్పుకొచ్చారు. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చినట్టండి అని అడిగా. లేదు, ఈ అమ్మాయిని మీరు పాజిటివ్లో పెడతారు లేదంటే పరమాత్మలో కలుపుతారని వచ్చామండి మీ దగ్గరికి. నేను కలుపుతానని ఎవరు చెప్పారని అడిగా. వెనకాల చూపించారు.
వెనకాల అన్నారు, మీ ఎనర్జీ చాలా బాగుంది, మీరు కలుపుతారనే ఉద్దేశంతో మేము వచ్చామని చెప్పారు వాళ్ళందరూ. సరే ఒకసారి చెక్ చేశాను, చక్రాలు అవి ఎలా ఉన్నాయి, అమ్మాయికి చనిపోయింది కదా ఎలా ఉన్నా చెక్ చేస్తే నిజంగా చనిపోయి ఉంది. ఆ చక్రాలని అలా ఓపెన్ అవుతున్నాయి. వాళ్ళు ఎంత పాజిటివ్ ఇచ్చినా థర్టీ పర్సెంట్ రేషియోలో ఉండదు చక్రాలు, మన బాడీలో ఉన్న ఏడు చక్రాలు కూడా. అయిన తర్వాత ఏమండి ఇప్పుడు టైము లేట్ అవుతుంది కదా, ఈరోజు వద్దండి రేపు కలుపుతానండి అని చెప్పా. ఎందుకంటే నేను ఇంకా క్లయింట్స్ ఉన్నారు అక్కడ, ఇంకొక పదిహేను మంది దాకా ఉన్నారు వెయిటింగ్ అని చెప్తే, అలా కాదండి నేను వెయిట్ చేస్తాను, నైట్ కలపకూడదండి మార్నింగ్ చేస్తానండి అన్న. విజయవాడ నుంచి వచ్చామన్నారు. మరి ఏం చేయమంటారు అని చెప్పమన్నాను. అయితే మేము రూములు తీసుకుంటామండి, మా పక్కనే లాడ్జ్ ఉంది, ఇది ఎస్ఆర్ నగర్లో. సరేలేండి అని చెప్పాను నేను. సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు పొద్దున్న వచ్చారు. ఈలోగా క్యాల్కులేషన్ చేసుకున్న ఈ అమ్మాయి డేట్ ఎప్పుడు పోయింది, ఎన్ని గంటలకు పోయింది అన్నీ లెక్కేసుకుని ఉంచుకున్నా. లెక్కేసుకుని ఉంచుకుంటే నేను చెప్పాను, మనకి కర్ణపిశాచులు పదమూడు రకాలు ఉంటాయి నా లెక్క ప్రకారం. ఇంచేతంటే నేను రీసెర్చ్ చేసిన ప్రకారం పదమూడు రకాలు వచ్చినాయి నాకు. అయితే ఈ కర్ణపిశాచుల్లో ఏం చేస్తాయంటే అండి, మనకి మనిషిని చంపివేస్తాయి. ఎలాగానంటే ఈ ఆత్మ సర్వైవల్ అవ్వాలంటే వాళ్ళ యొక్క ఎనర్జీ అంటే వాళ్ళ యొక్క ఆయుష్ కావాలి మాకు. అంటే ఇప్పుడు ఆ పిల్ల పిల్ల ఎనభై ఏళ్ళు బతుకుతుంది, ఈ అబ్బాయి ఎనభై ఏళ్ళు పోతున్నాడు, నేను ఆయుష్ అయిపోయింది ఆ కర్ణపిశాచి ఇంకో సంవత్సరంలో వెళ్ళిపోతానని దీనికి తెలుసు, కర్ణపిశాచి తెలుసు. అప్పుడు ఏం చేస్తాను, అబ్బాయిని లేపేస్తాను. అబ్బాయిని లేపిన తర్వాత అబ్బాయి ఎలా లేపుతాను, mind sub conscious mind operate చేస్తా, సూసైడ్ చేసుకున్నట్టు చేస్తా. అవి చేసినప్పుడు ఆల్రెడీ సూసైడ్ చేసుకుంటాడు. అక్కడ ఆగండి అన్నాడు వాళ్ళు. నేను చెప్తుంటే ఏంటన్నాను, మీరు మళ్ళీ చెప్పండి అన్నాడు. అబ్బాయి చనిపోయి ఉంటాడు, ఈ అమ్మాయి ముందు చనిపోయే ముందు అబ్బాయి చనిపోయి ఉంటాడని చెప్పాను ఆరు మాసాల ముందు. కరెక్ట్ చెప్పారని మీకు ఎలా తెలుసు అన్నాడు. ఎలా తెలుసు అని అడక్క నేను నేను ఈ కొడుకు లెక్కేసి చెప్తానని నేను చెప్పాను. సరే ఈ అమ్మాయి కూడా పోయింది, ఆయుష్ అయితే తీసుకున్న మెయిల్ ఫిమేల్ రెండు ఉంటాయి అక్కడ. ఈ ఈయన మీ జేబులో డబ్బులు ఎన్ని ఉన్నాయి, మీ ఇంట్లో కూర ఏంటి అన్నీ చెప్తాడు, కరెక్టా కాదా చెప్పన్నాను. కరెక్టే అని చెప్పాడు. ఇప్పుడు వీడికి భార్య ఉంటుంది, భార్యని సంసారం చేయడం సంభోగం చేయకుండా ఇంకొక అమ్మాయి ఇంకొక ఆవిడతో చేస్తూ ఉంటాడు సంభోగం అని చెప్పాను. మీరు ఎలా చెప్తున్నారు, మెయిల్ ఫిమేల్ ఉంటాయని చెప్పాను కదా. ఇప్పుడు మెయిల్ మెయిల్ తీసుకుంది ఆత్మ, మెయిల్ అంటే మగ ఆత్మదే మగవాడిని తీసుకుంది, ఫిమేల్ ఫిమేల్ ఆత్మనే ఎనర్జీ తీసుకుంటుంది, అది ఎనర్జీ. అవి సర్వైవల్ అవుతున్నాయి భూమి మీద వెయ్యి సంవత్సరాలు సర్వైవల్ అవుతూ ఉంటాయి. కర్ణపిశాచుల్లో పదమూడు రకాలు ఉంటాయి, ఒక్కో రకం గురించి విడమరిచి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను. అయితే అలాగా అన్నారు వాళ్ళు. మీరు మీరు ప్రాణిక్ హీలర్స్ కదా, మీరు ఎనర్జీ కొలుసుకుని చెప్పండి, నేను చెప్తున్నది అబద్ధమా కరెక్టా కొలుసుకోండి అని చెప్తే మీరు చెప్పింది కరెక్టే అండి అని చెప్పారు. సరే ఇప్పుడు ఫస్ట్ అబ్బాయికి తీసుకుంది, తర్వాత అమ్మాయికి తీసుకుంది. ఓకే, ఈ అమ్మాయికి పెళ్లి కుదిరింది, పెళ్లి కుదిరిన ఆరు నెలలకి ఇలాగ అయిపోయిందని బాధపడుతున్నారు. అమ్మ బాధపడకండి, అసలు ఆశ్రమానికి వెళ్తూ మీది తప్పు.
మీరు ఇంత ఇలా ఉన్న వాళ్ళు ఎందుకు ఆశ్రమానికి వెళ్ళాలి, మీకు ఏం లోటు వచ్చిందని వెళ్ళాలమ్మా ఆశ్రమానికి చెప్పండి అంటే, జేబులో డబ్బులన్నీ ఉన్నా చెప్తూ, నీ ఇంట్లో కూర ఏంటో చెప్తూ, దానివల్ల వెళ్ళిపోతారా అమ్మా చెప్పమ్మా ఒకసారి అని చెప్తే బోర్ని ఏడుస్తూ ఉంది ఆవిడ. వెళ్తే వల్లనే తప్పు జరిగిందమ్మా, వెళ్ళకపోతే అమ్మాయి బతుకును హ్యాపీగా ఉండమ్మా అని చెప్పా. సరే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అని అన్నారు వాళ్ళు. మీరు కర్ణపిశాచి ఉన్న ఫోటో కనుక చూసినట్లయితే మెయిల్కి మెయిల్, ఫిమేల్కి ఫిమేల్ చూసినట్లయితే ఫోటో మనం ఇలా చూస్తున్నప్పుడు కళ్ళల్లో బల్బు, మనం కరెంటు బల్బు వెలుగుతున్నట్టుగా కళ్ళు అలా వెలుగుతూ ఉంటాయండి. ఓకే, మనం అలా ఫోటో చూస్తున్నప్పుడు మన ఫేసు గ్లోనెస్ అయిపోద్ది, అంటే గ్లో తగ్గిపోతుంది, అంటే ఎనర్జీ తీసుకుంటాయి అవి ఆహారం కింద. ఓకే, తర్వాత ఇంకోటి ఏంటంటే కుళ్ళినటువంటి పళ్ళు వాటికి బాగా ఇష్టం అండి ఈ కర్ణపిశాచులకి, అవి వాసన పీలుస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాయి అవి. సరే ఆడి ఫోటో తీయండి అంటే ఫోటో తీసారు. ఫోటో చూస్తే కళ్ళు గుడ్లు ఇలా చూస్తున్న నిప్పు అంటే ఒక ట్రాన్స్పరెంట్గా ఉన్నాయంటే రియల్గా మన దగ్గర చూస్తున్నట్టుగా మన దగ్గర ఉన్నట్టుగా అనిపిస్తుంది. చూసుకోవచ్చు మీరు కూడా కావాలంటే. అప్పుడు చూసిన తర్వాత ఏంటి పరిస్థితి అని ఆ హీలర్స్ కూడా భయపడతాం మొదలెట్టారు. అప్పుడు ఏం భయం అవసరం లేదండి, ఇవన్నీ నథింగ్, చిన్న చిన్నవి అండి ఇవి. అంటే దాని ఎనర్జీకి మన ఎనర్జీకి కంపేర్ చేసుకోవాలి. మన ఎనర్జీ మూడు వందల ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల అరవై డిగ్రీలు మన ఎనర్జీ ఉందనుకోండి, దాని ఎనర్జీ రెండు వందలు రెండు వందల ఇరవై డిగ్రీలు ఉంటే మనం చేసేయచ్చండి దాన్ని. అదే మూడు వందల అరవై ఉండి మనమే నూట ఎనభై రెండు వందలు మనది ఉంటే మనల్ని లేపేస్తాయి. ఎనర్జీ మెయిన్ చూసుకోవాలంటే తన హారా చూసుకోవాలండి అని చెప్పుకొచ్చాను. చెప్పిన తర్వాత మరి ప్రసాద్ గారు మరి ఎలా చేద్దామండి అన్నారు హీలర్స్. ఫస్ట్ ఈ పాపనే పరమాత్మలో కలపాలి ఫస్ట్. ఎందుకు ఈ పాప కనుక అక్కడికి వెళ్ళిందంటే ఫెమేలు మోత గో గోలెత్తిపోతుంది అది. ఏంటి ఆ కర్ణపిచాచి ఏ ఊరు నుంచి వస్తుంది, ఇద్దరు పెళ్ళం ఉండగానే ఇంకో రూమ్లోకి వెళ్తారు, సంసారం చేస్తారు, వస్తారు బయటికి, పెళ్ళం ఏముందని చెప్పాను. ఇది ఎలా చెప్పి చెప్పాను కదండి, కర్ణపిచాచి యొక్క మైండ్ని బ్లాక్ చేస్తే మైండ్ ఏమి చేయకుండా అలా ఉంటుంది, అలా ఆవిడ చూస్తూ ఉంటుంది, వీళ్ళిద్దరు సంభోగం చేసిన పక్కన ఉండని చెప్పాను. చెప్పిన తర్వాత అప్పుడు ఏం చేశానంటే ఈ పాపను ముందు మరి పంపాలి కదండి ముందు పరమాత్మలోకి, ఈ ఎనర్జీని డివైన్ లైట్లో కలపాలి. అప్పుడు ఈ పాప ఫోటో పెట్టి వాటర్ పెట్టి చాక్లెట్ ఇష్టం అంటే five star Dairy Milk chocolate ఇష్టం అంటే డైరీ మిల్క్ తెప్పించి పెట్టిన తర్వాత ఎనర్జీ చూపించాను వాళ్ళకి మిషన్లో. ఎనర్జీ ఓపెన్ తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత అది మూత ఇలా అయిపోయింది, అంటే భౌతికంగా తింద ఎనర్జీ తీసుకుంటుంది దాని యొక్క ఎనర్జీ. అయిపోయిన తర్వాత ఈవిడ్ని డివైన్ లైట్లో పంపుతాను, మీరు ఫోటోలు అందరూ పట్టుకుని ఒక ఏడెనిమిది ఫోటోలు తీసి ఇచ్చాను అందరికీ. నేను ఎనర్జీ పంపినప్పుడు ఫోటోలో కలర్స్ మారతాయి చూసుకోండి అని చెప్పా. అలాగే కలర్స్ టక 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 నేను పంపుతున్నప్పుడు కదిలిపోయినాయి, కలర్స్ ఓ రకరంగుల కింద వచ్చేసినాయి. పంపిన తర్వాత మామూలు అయిపోయింది. చూసుకోండి హేలర్స్ అంటే నేను మిషన్లో చెక్ చేస్తాను, మీరు చూసుకోండి అన్నాను. హేలర్స్ చూసుకున్నారు, కరెక్ట్గా మీరు పంపారండి, చాలా గుడ్, చాలా హ్యాపీ అండి అని చెప్పుకొచ్చారు. చెప్పుకొచ్చిన తర్వాత ఆడున్నాడు కదా. ఈలోగా భోజనాల టైం అయిపోయింది. భోజనాలు మా ఆఫీస్లోనే అరేంజ్ చేసి మా ఆఫీస్ బయలుదేరి తెప్పించి భోజనాలు అందరికీ పెట్టి, దాని తర్వాత మూడు గంటలకే మరి ఆడు ఉన్నాడు కదా, కర్ణపిశాచి ఉన్నవాడు ఉన్నాడు కదా, మరి ఆడి సంగతి చూడాలి కదా నేను. ఇప్పుడు నేను మరి నేను ఈ పాపను పంపుతాం కాదు, అప్పుడు ఆడు ఇంత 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 చేసినప్పుడు ఆడు మరి ఏదో చేయాలి కదా శిక్ష. నువ్వెవడో వేస్తావు, పరమాత్మ వేస్తాను అయ్యి కాదు, మన పరమాత్మ మనతోటే చేయిస్తాడు ఇలాంటివి. అప్పుడు ఏం చేశానంటే నేను ఆడు ఆడి ముఖం మీరు వీడిది కూడా ఏడెనిమిది ఫోటోలు తీసి తెచ్చాడు మా ఆఫీస్ బాయ్. ఆడు చూసుకోమన్నాను. ఎనర్జీ వస్తుందంటే ముఖం అంతా బ్లాక్ షేడ్ అయిపోతుంది అందరిది, అంత ఎనర్జీ ఉంటుంది చూడండి అని చెప్పి నేను ఆడి యొక్క ఎనర్జీ తీసి ఒక లాక్ చేశాను. ఎందుకంటే ఆడి ఎనర్జీ కొలితే మూడు వందల అరవై డిగ్రీలు ఉంది, నాది రెండు వందల ఇరవై డిగ్రీలు ఉంది. నేను అప్పుడు చేస్తే నేను అయిపోతాను. సరే అది ఏం చేశానంటే లాక్ చేసిన తర్వాత కళ్ళు ఈ మెరుస్తూ ఉన్న కళ్ళు డల్ అయిపోయినాయి. డల్ అయిపోయిన తర్వాత అది ఇంకా దాన్ని లాక్ చేసిన తర్వాత మీరు దీన్ని నా ఎనర్జీ తక్కువగా ఉందంటే రేపు చేయగలనండి, మరి మీకు ఇదవుతుంది కదా అని చెప్పాను. లేదండి మేము టూ డేస్లో వస్తామండి అన్నారు. సరే మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, సాటర్డే వస్తామన్నారు. సరే సాటర్డే వచ్చేదాకా ఎనర్జీని ఎలాగే పెడతానని చెప్పాను. ఈలాగా మీరు మనుషుల్ని ఇద్దరిని పెట్టండి, అక్కడ పక్షవాతం వచ్చిన వాళ్ళు కానీ లేదంటే నలతగా ఉన్నవాళ్ళు కానీ ఉండే అవకాశాలు ఉన్నాయండి, అవి నాకు ఫోన్లో చెప్పండి అని చెప్పా. అప్పుడు ఈ పెద్ద ఫోన్లు లేవు కదండి, చిన్న ఫోన్లే, నెట్ కూడా ఉండేది కదా అప్పట్లో రెండు వేల పదమూడులో. అయిన తర్వాత వెళ్ళిపోయారు. మన్నాడు మధ్యాహ్నం ఫోన్ చేశారు, ఏమంటే లెక్కెట్టాడండి మా వాళ్ళు లోనకెళ్ళి ఎనిమిది మంది ఎనిమిది మంది తొమ్మిది మంది చెప్పి ఇలా పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారండి అన్నాడు. సరే బాబు మీరు వచ్చాక చేస్తానులే, దాని ఎనర్జీ తగ్గుతుంది, రెండు వందల అరవైలోకి వచ్చింది, నాది త్రీ హండ్రెడ్ చేంజ్ ఉంది, నాది ఇప్పుడు చేసేయచ్చు, కానీ మీరు వచ్చాక చేస్తాను బాబు అని చెప్పా. శనివారం నాడు మార్నింగ్ మళ్ళీ వచ్చేసారు. నా శుక్రవారం నైటే వచ్చేసారండి. ఆ లాడ్జీలో దిగి శనివారం నాడు నా ఆఫీసులోకి వచ్చిన తర్వాత మరి అలా చూపించాలి కదా ఎనర్జీ అంటే, ఏదో మనం ఏదో సోది చెప్పి ఇవన్నీ కాదు కదా, వాళ్ళు కొలుసుకుంటూ ఉన్నారు. ఈ ఎనర్జీని పరమాత్మలో కలిపేశాను నేను. ఏది వీడి యొక్క తీసిన దీంట్లో ఉన్న కర్ణపిశాచక ఎనర్జీని డివైన్లో కలిపేసిన తర్వాత అక్కడ మనుషులు పెట్టున్నారు వీళ్ళిద్దరు ఆశ్రమంలో. వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. నేను చేసిన వెంటనే అక్కడ మామూలు మనుషులు అయిపోయారు వాళ్ళు. విచిత్రం, ఇప్పటికి కూడా అంత పెట్టి పట్టనే విషయం ఏంటంటే నా జీవితంలో ఇదే, మామూలు మనుషులు అయిపోయారు. ఎలాగయ్యారో నాకు తెలియదు, అది మామూలు మనుషులు అయిపోయారు కదా. దాని తర్వాత ఆదివారం నాడు సాయంత్రం నైటు వీళ్ళు శనివారం నాడు సాయంత్రమే వెళ్ళిపోయారండి వీళ్ళు. ఆదివారం నాడు సాయంత్రం ఫెమేల్ది నా ఇంట్లోకి, నేను ఇంట్లో బెడ్రూమ్లో కూర్చుని ఉండగా ఈ తల ఎంటుకలు నిక్కబడుచుకున్నట్టు అయిపోయినాయి, రోమాలన్నీ ఏంటో అని చూస్తే ఏడు గంటల చిల్లరకండి ఫెమేల్ వచ్చేసింది ఆత్మ. అది వచ్చిన తర్వాత ఒళ్ళంతా ఇలాగైపోయింది, బీపీ వచ్చినట్టు అయిపోతుంది. ఏం మావిడ చూసి ఏంటి ఇలాగ ఉన్నారంటుంది. అప్పుడు దాన్ని ఎలా చేయాలని లాక్ చేశాను, దాన్ని బంధించా ఒక దాంట్లో కిష్టల్లో. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ వేరే విధంగా చేసి పెట్టి వాళ్ళతో చెప్పా, ఫెమేల్ ఫెమేల్ వచ్చిందండి అని చెప్పుకొచ్చా. ఆ అమ్మాయి ఇంక రాదండి, ఇంటికి వెళ్ళి ఇంటికి రాదని చెప్పాను. ఇంచేతంటే రాదు, రెండు ఆత్మలు ఆరా తక్కువ వీళ్ళ దాంట్లో పడి సంభోగం చేసుకుని ఎంజాయ్ చేసుకుని వెళ్తూ ఉండేది. ఇవన్నీ మనిషి బాడీ అవసరం. దీనికి మళ్ళీ ఇంకో స్టోరీ ఉంది, దీన్ని రీసెర్చ్ చేస్తుంది, ఇంకోటి చెప్తా మీకు. ఇది అయిపోయి ఇది స్టోరీ, ఇంకో స్టోరీ ఉంది. ఇది బంధించేసి తర్వాత రెండు రోజులకి పంపేసాను, అయిపోయింది. ఈ రోజున ఆశ్రమం మూసుకున్నారు. ఇది సుమారుగా రెండు వేల పదమూడు సంవత్సరంలో జరిగింది. ఇది విజయవాడ గుంటూరు మధ్యలో ఒక ఆశ్రమం ఉండేదని నిన్న నేను ఎక్కడో నాకు ఇప్పుడు గుర్తు లేదండి, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. పూర్వం రెండు వేల పదమూడులోకి వెళ్ళి అన్నం నీ కూర ఏంటో నీ జోబులో డబ్బులు ఏంటో ఒక ఆశ్రమం ఉంది విజయవాడ నుంచి గుంటూరు మధ్యలో ఎక్కడో ఉండేదండి, వినుకొండ ఎక్కడో గుర్తులేదు నాకు, వాళ్ళు చెప్తుంది, నేను ఎప్పుడూ వెళ్ళలేదు కూడా. అయితే అలా జరిగినాయండి. ఇలాంటి కర్ణపిశాచులు పదమూడు రకాలు ఉంటాయండి, ఒక్కో రకం ఒక్కో టైప్లో ఉంటాయండి. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్తాం జరిగింది ఈ స్టోరీ. Thank you, ధన్యవాదములు.